Hello అండి అందరికీ, నేను మీ Aishu. Welcome to Aishu Harsha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది నా ఈవినింగ్ రొటీన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఇంక అందుకని ఈ రోజు ఒక ఈవినింగ్ రొటీన్ vlog అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదైతే నిన్న సండే రోజు షూట్ చేసిన vlog అనమాట. సాయంత్రం పూట నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటానో ఇప్పుడు మీకు చూపించేస్తాను వీడియోలో. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. వీడియో చాలా బాగుంటుంది, అలాగే చాలా మోటివేషన్ లా కూడా అనిపిస్తుంది అనమాట. ఇంట్లో పనులు బద్ధకం లేకుండా చకచకా చేసేసుకోవచ్చు. వీడియో స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలున్న ఇల్లు ఇలాగే ఎక్కడ పడితే అక్కడ వస్తువులతోటి గజిబిజిగా ఉంటుంది కదా. ఇంక ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో కూడా ఒకసారి నేను ఇక్కడ చూపిస్తాను, మీకు చూసి. ఉదయం పూట ఆఫీస్కి వెళ్ళేటప్పుడు స్నానం చేసి టైం అయిపోతుందని చెప్పని రెండు మూడు జతలు తీసి అక్కడే పడేసి ఏదో ఒక జత వేసుకుని వెళ్ళిపోతారు. ఇంకా వాటిని అన్నిటిని అయితే ఇలా మడత పెట్టేసి మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని సర్దేస్తున్నాను. తర్వాత ఇంకా బెడ్షీట్ కూడా తీసేసి ఇంకా బెడ్ అంతా దులిపేసుకొని మళ్ళీ నీట్గా వేసుకుంటున్నాను బెడ్షీట్. నేను ఒక పక్క దులుపుతుంటే మా హర్ష ఇంకో పక్క అనమాట. నేనే పని చేస్తే అదే పని చేస్తానంటాడు. పని చెయ్యకపోగా మళ్ళీ ఒక పనికి రెండు పనులు చేసి పెడతాడు అనమాట నాకు. చూడండి వీడియో తీసి వాడిని అంటున్నానని ఎలా చూస్తున్నాడో. రోజు మొత్తంలో ఈ బెడ్షీట్ని ఒక ఐదారు సార్లైనా తీసి దులిపి వేయాల్సిందే. నేను వేస్తా ఉంటాను, మా ఓడేమో లాగేస్తా ఉంటాడు. మా హర్ష పుట్టక ముందు అసలు ఇంట్లో ఏం పని చేసినా కూడా చేసినట్టే ఉండేది కాదు. ఇద్దరమే కదా, అసలు పని ఎక్కువ ఉండేది కాదనమాట. ఒక అరగంటలో అయిపోయేది పని మొత్తం కూడా. ఏం పని ఉంటుంది, చెరో రెండు జతల బట్టలు, కొంచెం అన్నం కూర, ఇంగ్లు చిమ్మేసుకోవటం అంతే కదా. ఇంకా అసలు పెద్ద చేసినట్టే ఉండదు. ఈ రోజంతా ఖాళీగా ఉన్నట్టే అనిపించేది, బోరు కొడుతుండేది అనమాట. ఇంకా అప్పుడు మా ఆయన్నేమో నేను జాబ్కి వెళ్తాను అని అడిగితే మా ఆయనేమో వద్దులే అనేవాడు. నాకేమో రోజు మొత్తం ఖాళీగా ఉండి ఇంట్లో బోరు కొడతా ఉండేది, ఇంకేం చేయాలో అర్థం కాయలేదు. అప్పుడు ఇంకా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనే ఆలోచన కూడా లేదనమాట నాకు అసలు. సాయంత్రం పూట అన్న అయితే అందరం పని చేసుకొని ఒక దగ్గర కూర్చొని ఆడవాళ్ళందరూ ఒక అమ్మలక్కల ముచ్చట్లాగైతే పెట్టుకునే వాళ్ళం కొంతసేపు. అలాగైతే టైం పాస్ అయిపోయినట్టుగా అనిపించేది. కానీ ఉదయం పూట అయితే మాత్రం బోరుగానే అనిపించేది. అందులో మా వారు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే, చాలా బోర్ అనిపించేది. ఇంకా ఇక్కడైతే ఇల్లు మొత్తం నీట్గా ఎక్కడొక్కడ సర్దేసుకొని చిమ్మేసుకున్న తర్వాత ఇంత నీట్గా ఉందన్నమాట. ఇది కాసేపే ఉంటుంది. కాసేపు తర్వాత మళ్ళీ మామూలే. స్కూల్కి వెళ్ళినంతసేపు మాత్రం ఇల్లంతా నిశ్శబ్దంగా ఎక్కడెక్కడే ఉంటాయన్నమాట. ఇంకా స్కూల్ నుంచి వచ్చాడంటే మా హర్ష ఇల్లు బీగి పందిరేసేస్తాడు.
ఇంకా మా ఆయన్ని పుచ్చకాయ తీసుకునిరా, ఎండాకాలం కదా చల్లగా ఉండిద్ది అని అంటే ఒక పుచ్చకాయ తీసుకొచ్చాడు. అదేమో తీయగా లేదు, కొంచెం సప్పగానే ఉంది. ఇంకెలాగోలా సగం ముక్క అయితే తినేసా. ఇంకా ఆ సగం ముక్కను వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పని watermelon ice చేద్దామని దానికోసం అయితే చేస్తున్నా. watermelon ice కోసం అయితే మనం తీసుకున్న పుచ్చకాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఈ ముక్కలన్నిటిని. తర్వాత ఇత్తనాలన్నీ తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. స్వీట్గా ఉంటే పర్లేదు, ఒకవేళ మీ స్వీట్గా లేకపోతే మన స్వీట్నెస్కి తగ్గట్టు ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న పుచ్చకాయ తీయగా లేదు, అందుకోసమే ఇక్కడ పంచదార అయితే వేసాను. ఇలా పంచదార కూడా వేసేసిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్కువ టైం పట్టదనమాట. ఇదంతా జ్యూసీ జ్యూసీగానే ఉంటుంది కదా, ఒక్క పల్స్ ఇస్తే చాలు మెత్తగా అయిపోతుంది. జ్యూస్ లాగా తాగాలి అనుకుంటే ఇలాగే డైరెక్ట్గా గ్లాస్లో పోసేసుకొని ఒక చిన్న నిమ్మ చెక్క పిండుకొని రెండు మూడు ఐస్ క్యూబ్స్ వేసుకొని డైరెక్ట్గా తాగేయచ్చు, చాలా బాగుంటుంది. కానీ ఇలా watermelon ice చేసేటప్పుడు మాత్రం అది కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది కదా, అందుకే ఇలా అయితే వడగట్టుకోవాలి. నా దగ్గర స్ట్రైనర్ లేదు, అందుకని టీ వడగట్టే దానిలోనే కొంచెం కొంచెం పోసుకొని ఇలా అయితే వడగొట్టేస్తున్నాను. స్ట్రైనర్ ఉంటే ఒక్కసారి పోసేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇంకా లేని దానికోసం ఆలోచించడం ఎందుకు, ఇంకా ఉన్న దానిలోనే ఇలా చేసేస్తున్నాను. ఈ జ్యూస్ని ఇలా మనం స్పూన్ తోటి ఇలా అంటూ ఉంటే ఆ పైన పిప్పంతా సపరేట్ అయిపోతుంది అనమాట. ఓన్లీ జ్యూస్ మాత్రమే గిన్నెలోకి వస్తుంది. ఇలా వడకొట్టుకున్న తర్వాత అయినా జ్యూస్ లాగా తాగొచ్చు, ఇలా కూడా బాగానే ఉంటుంది. ఇంక నేను ఇక్కడైతే గ్లాస్లో పోస్తున్నాను తాగుదాంలే అని చెప్పని హర్షాకి ఇద్దామని. వాడేమో అసలు నేను తాగనన్నాడు. పుచ్చకాయ ముక్క తినలేదు, ఇలాగని జ్యూస్ కూడా తాగలేదు. జ్యూస్ అంతా వడకట్టేసుకున్న తర్వాత ఐస్ మౌల్స్ ఉంటే అందులో కానీ లేదా ఇంట్లో ఉండే ఇలా చిన్న చిన్న టీ గ్లాసులో కానీ ఈ జ్యూస్ అంతా వేసేసుకోవాలి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడము, ఇంతకు ముందు ఎప్పుడూ చేయలేదు. ఎలా వస్తుందో ఏమో అనుకుంటూ చేశాను. పుచ్చకాయలు ఎండాకాలం చాలా చలవ చేస్తుంది కదా బాడీకి, వీలైనంత ఎక్కువగా తీసుకోవడం చాలా మంచిది. ఇంకా నేను తీసుకున్న జ్యూస్ అయితే ఆ గ్లాస్కే వచ్చినాయి అనమాట. ఈ నాలుగు గ్లాసుల్లో పోయంగా ఇంకా కొంచెం అయితే మిగిలినాయి. ఇంకా అందుకని హర్షకి తాగురా అని ఇస్తే వాడేమో నేను తాగనన్నాడు, ఇంకా అందుకే నేనే తాగేశాను. ఇంకా మనం గ్లాసుల్లో పోసుకున్నాం కదా ఈ జ్యూస్ని కవర్ చేసుకోవడానికి ఒక కాటన్ క్లాత్ ఏదన్నా తీసుకొని ఈ గ్లాస్ సైజులో పెట్టి కట్ చేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా.
ఇప్పుడు కట్ చేసుకున్న క్లాత్ని ఇలా గ్లాస్ మీద పెట్టి జారిపోకుండా ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల జారిపోకుండా టైట్గా ఉంటుంది.
ఐస్ మౌల్డ్ ఉంటే బాగుండేది, ఇలా కట్ చేసుకునే పని ఇలా పెట్టే పని అలాంటి ఏం లేకుండా సరిపోయేది. డైరెక్ట్గా అందులో పోసేసుకొని ఆ క్యాప్ పెట్టేస్తే సరిపోయేది. కానీ మనం చేయడమే ఫస్ట్ టైము, ఇంకా దానికోసం మళ్ళీ ఎక్స్ట్రాగా డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి అవి సరిగ్గా రాకపోతే డబ్బులు వేస్ట్, ఇదంతా ఎందుకులే అని చెప్పని ఇంట్లో ఉన్న టీ గ్లాసులతోనే ట్రై చేసేస్తున్నా. ఈసారి బాగా వస్తే నెక్స్ట్ టైం ఐస్ మౌల్డ్ తీసుకొచ్చి దాంతో ట్రై చేస్తాను. ఇంక ఇలా గ్లాస్ని కవర్ చేసుకున్న తర్వాత క్లాత్ తోటి ఒక కత్తెరతోటి చిన్న హోల్ లాగా పెట్టేసుకొని ఇలా స్టిక్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా మనం తీసుకున్న వాటన్నిటికీ ఇలా స్టిక్స్ పెట్టేసేసుకొని కవర్ చేసేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఒక ఎయిట్ అవర్స్ పెట్టుకోవాలి.
అప్పుడు బాగా గడ్డగట్టి బాగా ఐస్ లాగానే వస్తుంది. ఈ watermelon ice ఎలా వచ్చిందో కూడా ఈ వీడియోలో చివర్లో చూపిస్తాను మీకు. ఇది కానీ బాగా వస్తే నెక్స్ట్ వీడియోలో కుల్ఫీ ట్రై చేస్తాను. ఈ కుల్ఫీ కూడా ఇలా ఇంట్లో ఉన్న టీ గ్లాసులతోటే సింపుల్గా చేసేసుకోవచ్చు అని చెప్పి ఒక వీడియోలో చూశాను. నెక్స్ట్ టైం అది ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ టెంపరేచర్ నేను తక్కువలో పెడతాను అనమాట. మా ఫ్రిడ్జ్ బాగానే కూలింగ్ వస్తుంది. ఇంక ఇది ఐస్ పెట్టాను కదా అని ఇంకా కూలింగ్ అయితే కొంచెం పెంచాను. ఇంక ఇక్కడైతే పాలు పెట్టి కాచేస్తున్నాను. హర్ష చాకోస్ తింటాను అని అడిగితే ఇంకా ఉట్టి ఎందుకులే పాలల్లో వేసిద్దామని ఇంక ఇక్కడ పాలు కూడా కాచేస్తున్నాను. పాలు కాచేసి ఇంకా ఇలా గిన్నెలో వేసిస్తే హర్ష కూర్చొని చిన్నగా తింటున్నాడు అనమాట, కుక్క పిల్లలాగా. ఇలా వాడంతటికి వాడు తినేటప్పుడు ఏదన్నా అల్లరి పనులు చేసినప్పుడు భలే ముద్దు ముద్దుగా అనిపిస్తాడు. తింటూనే చూడండి అమ్మ బాగుంది అని చెబుతున్నాడు నాకు. పిల్లికి లాగా మీసాలు వచ్చినాయి హర్ష నీకు పాల మీద మేగడతోటి అని అంటే నవ్వుతున్నాడు.
హర్ష పుట్టక ముందు ఇంకా రోజులన్నీ అయితే ఇంకా అలా బోరు కొట్టు గడిచిపోయాయి అనమాట. ఇంకా హర్ష పుట్టిన తర్వాత ఇంకా నాకు వెంటనే ఒక జాబ్ కూడా వచ్చింది. దానిలో కొన్ని నాకు నాలుగు సంవత్సరాలు ఏమో చేశాను. ఇంకా తర్వాత మానేశాను. అప్పటికి ఇప్పటికి ఎంత మార్పు అంటే ఇంకా ఇప్పుడైతే అసలు క్షణం కూడా తీరిక ఉండదు అనమాట. ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక పని చేసిందా అని చేసినట్టే ఉంటాను. హర్ష పుట్టిన తర్వాత ఇంకా టైం అంతా వాడితోనే స్పెండ్ చేసేదాన్ని. ఇంకా ఇంట్లో పనులు ఉన్నప్పుడు పనులు చేసేసుకొని ఇంకా తర్వాత వాడితోనే ఆడుకుంటూ వాడికి అన్నం పెడుతూ వాడికి స్నానం చేయించుతూ టైం అంతా అలా గడిచిపోయేది. అసలు ఎలా వచ్చిందో ఎలా గడిచిపోయిందో కూడా తెలిసేది కాదు. రోజు వాడు చేసే అల్లరితోటి వాడి ముద్దు ముద్దు మాటలతోటి నేను చేసిన ప్రతి పనల్లా వాడు కూడా చేస్తాను అని చెప్పి నేను ఇల్లు చిమ్మితే ఇల్లు చిమ్ముతానంటాడు, బట్టలు ఉతికితే బట్టలు ఉతుకుతానంటాడు. హర్షకి ఇప్పుడు త్రీ ఇయర్స్. అసలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియదు అనమాట. నిన్న మొన్న పుట్టినట్టే ఉంది నాకైతే. ఇంకా రేపో ఎల్లుండో స్కూల్స్ ఓపెన్ చేస్తే స్కూల్లో కూడా జాయిన్ చేయాలి. నాకేమో నిన్న మొన్న పుట్టినట్టు అనిపిస్తే వాడికేమో స్కూల్కి వెళ్ళే ఏజ్ వచ్చేసింది అప్పుడే. మాటలు కూడా సరిగ్గా రాలేదు. స్కూల్కి వెళ్తావా అని అడిగితే వెళ్తానని చెబుతున్నాడు చక్కగా. ఇంకా అంగన్వాడీలో అయితే జాయిన్ చేసాం ప్రస్తుతానికి. కొన్ని రోజులు అలవాటు అవుతుంది కదా, స్కూల్లో జాయిన్ చేస్తే ఏడవకుండా వెళ్తాడని. మొన్న ఒక స్కూల్ వాళ్ళు అడ్మిషన్ కోసం వచ్చారు. ఫీజు ఎంత అని అడిగితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫీజు అంట. ఒక ఫైవ్ థౌజండ్ ఏమో బుక్స్ అవుతాయి అంట. యూనిఫామ్ అని అడిగితే నర్సరీ కదా చిన్న బాబేగా యూనిఫామ్ అంత కంపల్సరీ ఏమీ కాదు, మీకు ఒకవేళ ముద్దుగా వేసుకోవాలి అనిపిస్తే యూనిఫామ్ కూడా కొనుక్కోవచ్చు అని అన్నారు. వాళ్ళు చెప్పిన ఫీజుని నా ఫీజులు ఎగిరిపోయినాయి. ఇంకా చేసేదేం లేక రెండు చేతులు జేబులో పెట్టుకుని వెళ్ళిపోయినట్టు నేను అక్కడ నుంచి పక్కా లేచి వచ్చేసాను. సరే జాయిన్ చేస్తాంలే అని చెప్పి మేము కూడా మొన్న ఒక వేరే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా ఒక స్కూల్కి వెళ్ళి అడిగాము. వాళ్ళు ఏం చెప్పారంటే థర్టీ ఫైవ్ థౌజండ్ ఫీజు ఒక ఫైవ్ థౌజండ్ బుక్స్ అవుతాయి అని చెప్పారు. మళ్ళీ నైన్కి వదిలి పెడితే మళ్ళీ ట్వెల్వ్ కల్లా పంపించేస్తారంట. దానికి మళ్ళీ టిఫిన్ బాక్స్ పెట్టి పంపించాలంట. మేము చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్కి కూడా ఇంత ఫీజు అవ్వలేదు. ఈ ఫీజు కానీ మేము అప్పట్లో కట్టినట్టయితే ఎంఏలు ఎంఎస్సీలు అన్నీ ఎప్పుడో అయిపోయాయి. నర్సరీకే ఇంత ఫీజు ఉందంటే ఇంక ముందు ముందు ఎంత ఫీజు అడుగుతారో ఏమో, అసలు ఆస్తులు అమ్ముకోవాలేమో అని భయం వేస్తుంది అనమాట.
ఒకప్పుడేమో చదువుకునే వాళ్ళం, ఇప్పుడేమో చదువును కొనుక్కుంటున్నాం అన్నట్టు అయిపోయింది. అలాగని స్కూల్ పంపించకుండా ఉండలేం కదా, ఇంకెలాగోలా చూసి హర్షాని స్కూల్కి అయితే జాయిన్ చేయాలి. గుండె నిండా ప్రేమతో, ఒంటి నిండా బాధ్యతలతో హ్యాపీగా అయితే రోజులు ఇలా గడిచిపోతూ ఉన్నాయి ప్రస్తుతానికి. ఇంక ఇక్కడైతే కూరగాయలు సర్దేస్తూ ఉన్నాను అనమాట. నేను కూరగాయలు సర్దుకునేటప్పుడే ఏటికి అవి సపరేట్గా పెట్టేసుకుంటాను. కవర్లో రెండు రకాల కవర్లు ఉంటాయి, కొన్ని మందంగా ఉంటాయి, కొన్ని పలుచగా ఉంటాయి. మందంగా ఉన్న కవర్లు పెట్టేస్తే త్వరగా పాడైపోతాయి అనమాట. ఇంకా అందుకని ఇలా పల్చటి కవర్లు చూసుకుని అందులో పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. నేను ఎప్పుడు ఇంకా అలానే చేస్తూ ఉంటాను. బంగాళదుంపలు కానీ, చామదుంపలు కానీ, టమోటాలు కానీ అలాంటివి ఏమైనా ఉంటే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టను, బయటే పెట్టేస్తాను గాలికి. కరివేపాకుని కొత్తిమీరని స్టోర్ చేసుకోవడానికి సపరేట్గా కొత్తగా బాక్సులు అయితే ఏమి తీసుకోను అనమాట. ఇంకా మనం స్వీట్లు అవి తీసుకొచ్చుకున్నప్పుడు ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ లాగా వస్తాయి కదా, వాటిని పడేయకుండా వాటిల్లోనే ఇలా స్టోర్ చేసేసుకొని పెట్టుకుంటాను. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే టిష్యూ పేపర్ వేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. కూరగాయలన్నీ ఇంకా అలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న తర్వాత నిన్న ఫ్రిడ్జ్లో పెట్టాను కదా ఈ watermelon ice, అవి ఎలా వచ్చినాయి ఏంటనేది ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ టైం చేయటం కదా, అసలు బాగా వస్తాయో రావా, అలాగే వాటర్ లానే ఉండిపోయినాయి అనుకుంటూ ఓపెన్ చేశాను. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇంతవరకు నా వీడియో చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కదా. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి మిగతా వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ఇప్పుడే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నాకు ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ చేయాలనే మోటివేషన్ వస్తుంది. ఈ పుచ్చకాయ తొక్కుతోటి ట్రూటీ ఫ్రూటీ కూడా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూసేయండి.